సభకు నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఎవరి పేరు చెబితే, ఎవరి పేరు చెప్తే ప్రతిపక్షాల గుండెల్లో రైలు పరిగెత్తదో, ఎవరి పేరు చెప్తే మన అక్క చెల్లెలు ఏ ప్రతిఫలం ఆశించకుండా ప్రాణాలు అర్పించడానికి సై అంటున్నారో, అదే మన ప్రభాకర్ చౌదరి అన్న. ఇప్పటికీ చెప్తున్నాను, ఫస్ట్ జనసేనతో పొత్తు పెట్టుకున్నారు తెలుగుదేశం పార్టీ, అయినా మనం దిగమించుకున్నాం. ఎందుకంటే వాళ్ళతో పాటు మనం తెలుగుదేశం వేసుకున్నాము. తర్వాత బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, అయినా పోనీలే, ముస్లిమ్స్ ఓట్లు ఎవరు వేయరంటే దాదాపు అనంతపూర్లో 5,000 మంది నుంచి 6,000 మంది ముస్లిమ్స్ పోగాలని మనం అనుకున్నాము. అయినా మీరు అంత ఆశపడిన మన ప్రభాకర్ అన్నకి మీరు టికెట్ ఇవ్వకుండా చాలా ద్రోహం చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే మన ప్రభాకర్ చౌదరి అన్న ప్రతి ఒక్కరిని ప్రేమించే వ్యక్తి కాబట్టి నేను జనవరి 5వ తేదీ జాయిన్ అయినాను. అయినా నేను అతనికి అంత ప్రేమగా వచ్చి మాట్లాడుతున్నానంటే అతడు చాలా చాలా మంచి వ్యక్తి కాబట్టి నేను వచ్చి ముస్లింనైనా వచ్చి ఇక్కడ వచ్చి పని చేస్తున్నాను. అన్నా, ఒకరు మీకు బీఫామ్ ఇచ్చేది ఏంది? మీరు ఇండిపెండెంట్ గా నిలబడి గెలిచండి, మేమే వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తాము. అందుకు కావాలంటే నా రెండు ఫంక్షన్ మీటింగ్ గాను నేను 5 లక్షల రూపాయలు ఈ రోజు చెక్కు తెచ్చిస్తాను, 5 లక్షలు చెక్కు తెచ్చిస్తాను అన్నా. మీరు ఇండిపెండెంట్ గా నిలబడండి, వాళ్ళకు బుద్ధి చెప్పండి, మీరే రిటర్న్ గిఫ్ట్ వాళ్ళకు టికెట్ ఇచ్చి మళ్ళీ మీరు తెలుగుదేశం పార్టీలో చేరండి, ఇండిపెండెంట్ గా గెలిచి మేము సహకరిస్తాము. నేను నిలబడి ప్రతి ఒక్క ముస్లిం ఇంటికి పోయి కాళ్ళు మొక్కి మీకు ఓట్లు వేపిస్తానన్నా. ఇది నా ఈ సభముఖంగా నేను ఒక రంజాన్ నెలలో నేను ప్రామిస్ చేస్తున్నా.